నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈ ఛానల్లో మనం సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్ అని మాట్లాడుకుంటున్నాం. అంటే సక్సెస్ఫుల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి కూడా మనం తెలుసుకుని స్ఫూర్తి పొందడానికి పనికొచ్చే విధంగా ఈ ఛానల్లో కొన్ని పోస్టులు పెడుతూ ఉన్నాను. ఈరోజు ఒక అటువంటి స్ఫూర్తి ప్రదాత అయిన వ్యక్తి గురించి పెడుతున్నాను. అతని పేరు అంకిత్ కవాత్రా. ఒక్కడే ఒక్కడిగా మొదలయ్యాడు, కొన్ని కోట్ల మందికి స్ఫూర్తిగా నిలిచాడు. నిండా పాతికేళ్ళు కూడా లేని వయసులో అభాగ్యుల ఆకలి గురించి ఆలోచించాడు. అనుకున్న దారిలో అడుగేశాడు. కోట్ల మంది ఆకలి తీర్చి హీరో అయ్యాడు. అతని పేరే అంకిత్ కవాత్రా. దేశ రాజధానిలో మొదలైన అతని ప్రయాణం దేశంలోని నలభై మూడు నగరాలకి, పట్టణాలకి విస్తరించింది. ఇతనికి తొలి అడుగు ఒకానొక పెళ్లికి వెళ్ళిన విందులో పడింది. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించి విలాసవంతమైన జీవితం గడుపుతున్న ఓ కుర్రాడు అకస్మాత్తుగా అన్నార్తుల ఆకలి గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. దానికి తొలి అడుగు పడింది కూడా ఓ పెళ్లిలోనే. రెండు వేల పద్నాలుగు ఆగస్టులో అంకిత్ ఓ సెలబ్రిటీ పెళ్లికి వెళ్ళాడు. పెళ్లికి వచ్చిన అతిథులకి అద్భుతమైన విందు ఏర్పాట్లు చేశారు. దాదాపు ముప్పై ఐదు రకాల వంటలు చేశారు. భోజనం చేస్తుండగా క్యాటరింగ్ అతనితో మాటా మాట కలిపాడు. ఎంతమంది వచ్చారని అడిగితే క్యాటరింగ్ అతను వెయ్యి మందే సార్, కానీ వంటలు మాత్రం ఐదు వేల మందికి చేయించారు అని చెప్పాడు. నాలుగు వేల మంది తినే ఆహారం వృధా అయిపోతుండటంతో అంకిత్ కళ్ళు చెమ్మగిల్లాయి. రోడ్డు మీద ఆకలితో అలమటించే వాళ్ళంతా తన కళ్ళ ముందు కనిపించినట్లయింది అతనికి. వెంటనే తేరుకుని ఇక మీదట ఎక్కడైనా ఫంక్షన్లో భోజనం వృధా అయితే తనకు ఫోన్ చేయమని క్యాటరింగ్ అతనికి తన ఫోన్ నెంబర్ ఇచ్చాడు. ఈ సంఘటన జరిగిన వారం తిరిగే లోపే అంకిత్కి క్యాటరింగ్ అతని దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. వెంటనే తన స్నేహితుడిని తీసుకుని పెద్ద పాత్రల్ని తన కారులో వేసుకుని వెళ్ళాడు. అక్కడ మిగిలిన ఆహారాన్ని తీసుకుని నేరుగా దగ్గరలోని మురికి వాడకి పోనిచ్చాడు. ఆకలి బాధతో అలాగే పడుకుని ఉన్న వారందరినీ తట్టి లేపాడు. కడుపు నిండా భోజనం పెట్టాడు. వారి కళ్ళల్లో సంతోషాన్ని చూసి తన కర్తవ్యం ఏమిటో తెలుసుకున్నాడు. మరుసటి రోజే ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఆశయం వైపు అడుగులు వేశాడు. ఒకవేళ ఆశించిన దానికంటే ఎక్కువ భోజనం వస్తే ఎలా అని ఆలోచించాడు. దాన్ని వృధా అవ్వకుండా ఎలా కాపాడుకోవాలో తెలుసుకున్నాడు. వెంటనే అన్ని క్యాంటీన్లు, రెస్టారెంట్లు, పెద్ద పెద్ద హోటళ్ళు, కంపెనీల వద్దకు వెళ్ళి భోజనం మిగిలితే తనకు ఫోన్ చేయమని అర్థించాడు. అర్థం చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ చేస్తామని చెప్పి అతన్ని మెచ్చుకున్నారు. అర్థం చేసుకోలేని మూర్ఖులు మాత్రం అవమానించి పంపేశారు. మరికొందరైతే ప్లేట్కి ఇంత అని కొంత డబ్బు ఇస్తేనే ఇస్తామన్నారు. కార్యాచరణ మొదలైంది. కాళ్ళ వేళ్ల పడి మిగిలిన ఆహారాన్ని ఇచ్చే కొందరిని సంపాదించాడు.
అప్పటి వరకు తాను కూడబెట్టిన డబ్బును తీసుకుని ఆహారం నిల్వ ఉండే వాహనం కొనాలనుకున్నాడు. అంకిత్ యొక్క అంకిత భావాన్ని చూసిన కొందరు దాతలు అతనికి సాయం చేయడంతో వెంటనే ఇరవై నాలుగు గంటలు ఆహారం నిల్వ ఉంచగలిగే రిఫ్రిజిరేటెడ్ వాహనం కొన్నాడు. తన ఆశయాన్ని స్నేహితులతో, గతంలో పనిచేసిన సహోద్యోగులతో పంచుకున్నాడు. మానవత్వం ఉన్నవారు అంకిత్కి చేయూతనిచ్చారు. తాను ఉద్యోగానికి రాజీనామా చేసి మూడు నెలలు గడిచేలోపే ఫీడ్ ఇండియా అనే సంస్థను స్థాపించాడు. ఎక్కడ ఆహారం వృధా అవుతుందని తెలిసినా వెంటనే అక్కడికి వెళ్ళి ఆ ఆహారాన్ని అనాథాశ్రమాల్లోనూ, వృద్ధాశ్రమాల్లోనూ, ప్రభుత్వ పాఠశాలల్లోనూ, రోడ్డుపై ఆకలితో ఉన్నవారికి, వికలాంగులకి నేరుగా అందించసాగాడు. అతను చేసే సేవకి త్వరగానే గుర్తింపు వచ్చింది. వెంటనే డొనేషన్ డ్రైవ్స్ నిర్వహించి వాటికి ఫుడ్ బ్లాగర్లని, పెద్ద పెద్ద రెస్టారెంట్ ఓనర్లని, బుల్లితెర తారలని పిలిచి అందరికీ తెలిసేలా ప్రచారం చేసేవాడు. సోషల్ మీడియాను కూడా విపరీతంగా వాడి ప్రచారం చేసేవాడు. మూడేళ్లలోనే ఫీడ్ ఇండియా నలభై మూడు నగరాలకి, పట్టణాలకి వ్యాపించింది. తాను ఒక్కడిగానే మొదలుపెట్టిన ఈ మహోన్నత ఉద్యమం క్రమేపీ పెరగసాగి వేల సంఖ్యలో జనాలు ముందుకు వచ్చారు. ఒక్కడిగా అడుగేసిన అంకిత్ తనలాంటి భావాలే ఉన్న ప్రతి వ్యక్తిని తనతో కలుపుకున్నాడు. ఇప్పుడు ప్రతిరోజు రెండు వేలకు పైగా తనతో భాగస్వాములు అవుతున్నారు. రెండు వేల ముప్పై నాటికి ఆకలి లేని భారతదేశాన్ని చూడాలనే కలతో పర్యావరణాన్ని కూడా కాపాడుతున్నాడు. వృధాగా మిగిలిన ఆహారం చెత్తకుప్పల పాలే దుర్వాసన వస్తూ వ్యాధులు రాకుండా ఆపుతున్నాడు. ఐక్యరాజ్య సమితి ప్రకటించిన ప్రతిష్టాత్మక సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధన రెండు వేల ముప్పై కార్యక్రమానికి నూట ఎనభై ఆరు దేశాల నుండి సుమారు పద్దెనిమిది వేల మంది పోటీ పడగా అందులో అంకిత్ ఎంపికయ్యాడు. వందల మంది ప్రపంచ దేశాల నాయకుల మధ్యలో ఆకలి లేని భారతదేశాన్ని ఎలా నిర్మించాలో ఉపన్యాసం చెప్పాడు. సామాజిక సేవతో పనిచేస్తున్న ముప్పై ఏళ్లలోపు యువత కోసం ఓ ప్రముఖ మ్యాగజైన్ రూపొందించిన జాబితాలో అంకిత్కి గౌరవ స్థానం దక్కింది. బ్రిటన్ రాణి తన సింహాసనాన్ని అధిష్ఠించి అరవై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా సామాజిక సేవ చేస్తున్న ముప్పై ఏళ్లలోపు యువకుల్ని పురస్కరించాలనుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా వారు ఎంపిక చేసిన అరవై మంది యువకుల్లో మన అంకిత్ కూడా ఉన్నాడు. రాణి ఎలిజబెత్ చేతుల మీదుగా అవార్డును అందుకున్నాడు. ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు చూసేలా చేసిన అంకిత్ అంకిత భావాన్ని మెచ్చుకోకుండా ఉండగలమా? మరెందరో అంకితులు దేశం కోసం ముందుకు రావాలని ఆశిస్తూ అంకితుల సమాజ సేవ చేసే ప్రతి ఒక్కరిని అభినందించి చేయూతనిద్దామా? ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.